అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము
ఏడవ అధ్యాయము పదమూడవ వచనం నుండి
పదమూడవ వచనం నుండి ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము వరకు.
ఆరవ వచనం వరకు.
ఇందుచేత
అందుచేత
మేము ఆదరింపబడితిమి.
మేము ఆదరింపబడితిమి.
అంతేకాదు మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు
అంతేకాదు మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు
తీతు యొక్క ఆత్మ
తీతు యొక్క ఆత్మ
మీ అందరి వలన విశ్రాంతినందున
మీ అందరి వలన విశ్రాంతి పొందినందున
అతని సంతోషమును చూచి
అతని సంతోషమును చూచి
మరీ ఎక్కువగా మేము సంతోషించితిమి.
మరీ ఎక్కువగా మేము సంతోషించితిమి.
ఏలయనగా నేను అతని ఎదుట
ఏలయనగా నేను అతని ఎదుట
మీ విషయమై ఏ అతిశయపు మాటలు చెప్పినను
మీ విషయమై ఏ అతిశయపు మాటలు చెప్పినను
నేను సిగ్గుపరచబడలేదు.
నేను సిగ్గుపరచబడలేదు.
మేమేలాగు అన్నిటినీ
మేము ఎలాగూ అన్నిటినీ
మీతో నిజముగా చెప్పితిమో
మీతో నిజముగా చెప్పితిమో
అలాగే మేము తీతు ఎదుట
అలాగే మేము తీతు ఎదుట
మీ విషయమై చెప్పిన
మీ విషయమై చెప్పిన
అతిశయపు మాటలు నిజమని కనబడెను.
అతిశయపు మాటలు నిజమని కనబడెను.
మరియు మీరు భయముతోనూ
మరియు మీరు భయముతోనూ వణుకుతోనూ నన్ను చేర్చు
వణుకుతోనూ నన్ను చేర్చుకొంటిరని అతడు మీ అందరి విధేయతను
అతడు మీ అందరి విధేయతను
జ్ఞాపకము చేసుకొనుచుండగా
జ్ఞాపకము చేసుకొనుచుండగా
అతని అంతఃకరణము
అతని అంతఃకరణము మరీ ఎక్కువగా మీ ఎడల ఉన్నది.
మరీ ఎక్కువగా మీ ఎడల ఉన్నది. ప్రతి విషయములోనూ
ప్రతి విషయంలోనూ
మీ వలన నాకు ధైర్యము కలుగుచున్నది గనుక
మీ వలన నాకు ధైర్యము కలుగుచున్నది కనుక
సంతోషించుచున్నాను.
సంతోషించుచున్నాను.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
ఎనిమిదవ అధ్యాయము.
ఎనిమిదవ అధ్యాయం.
సహోదరులారా, మాసిదోనియా సంఘములకు
సహోదరులారా, మాసిదోనియా సంఘములకు
అనుగ్రహింపబడియున్న
అనుగ్రహింపబడి ఉన్న
దేవుని కృపను గూర్చి
దేవుని కృపను గూర్చి
మీకు తెలియజేయుచున్నాము.
మీకు తెలియజేయుచున్నాము.
ఎలాగనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా
ఎలాగనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా
అత్యధికముగా సంతోషించిరి.
అత్యధికంగా సంతోషించి మరియు వారు నిరుపేదలైనను
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము
వారి దాతృత్వము
బహుగా విస్తరించెను.
బహుగా విస్తరించెను.
ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో
ఈ కృప విషయములో పరిశుద్ధుల కొరకై పరిచర్యలో
పాలు పొందు విషయంలోను
పాలు పొందు విషయంలో
మనఃపూర్వకముగా
మనపూర్వకముగా మమ్మను వేడుకొనుచు
మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక
వారు తమ సామర్థ్యము కొలదియే కాక
సామర్థ్యము కంటే ఎక్కువగాను
సామర్థ్యము కంటే ఎక్కువగాను
తమంతట తామే ఇచ్చిరని
తమంట తామే ఇచ్చిరని
మీకు సాక్ష్యమిచ్చుచున్నాను.
మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను.
ఇదియుగాక మొదట ప్రభువునకును
ఇదియుగాక మొదట ప్రభువునకును
దేవుని చిత్తము వలన మాకును
దేవుని చిత్తము వలన మాకును
తమ్మును తామే అప్పగించుకొనిరి.
తమను తామే అప్పగించుకుని ఇంతగా చేయుదురని మేము అనుకొనలేదు.
ఇంతగా చేయుదురని మేమనుకొనలేదు. కావున తీతు ఈ కృపను ఏలాగూ
కావున తీతు ఈ కృపను ఎలాగూ
పూర్వము మొదలు పెట్టెనో
పూర్వము మొదలు పెట్టును అలాగున
అలాగున దానిని మీలో సంపూర్ణము చేయుమని
దానిని మీలో సంపూర్ణము చేయమని
మేమతని వేడుకొంటిమి.
మేము అతన్ని వేడుకుంటుమి.